హలో అందరికీ, welcome back to our channel. It's me Sri Shilpa. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మీ పిల్లలకి యూజ్ అయ్యే చిన్ని చిన్ని ప్రొడక్ట్స్ అనేవి తీసుకొచ్చాను అనమాట. మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది, మీరు ఇవి వాడాల్సిందే. సో అందుకనే నేను యూజ్ చేసా, నాకు మంచి రిజల్ట్ ఉంది కాబట్టి నేను మీకు చెప్తున్నా మీ పిల్లల కోసం. సో ఇది ఏంటి అనుకుంటున్నారా? ఇది వాటర్ బాటిల్. మనం బయట కొనుక్కుంటే ఇట్లాంటి bottles minimum five hundred to six hundred ఉంటుంది. నేనైతే అడిగి చూసిన, మంచి కంపెనీలో six hundred to seven hundred ఉంది. సో మీషోలో సెర్చ్ చేస్తే నాకు అరౌండ్ ఎంత పడింది, ఫోర్ ప్రొడక్ట్స్కి త్రీ ఫిఫ్టీ పడింది అనమాట ఇది. సో దీంతోపాటు ఏమేమి వచ్చాయంటే ఒక వాటర్ బాటిల్, ఈ బాటిల్ని క్లీన్ చేసుకునే బ్రష్ బ్రష్ అండ్ ఈ వాటర్ బాటిల్ని ప్రొటెక్ట్ చేయడానికి ఈ యొక్క పౌచ్ దీన్ని దీంట్లో పెట్టడానికి, అండ్ ఇంక ఇది ఒకటి వచ్చేసి ఫ్రూట్ నిప్పల్ ఫ్రూట్ నిప్పల్ వచ్చింది. ఈ ఫోర్ అయితే వచ్చినాయి దీంతో పాటు త్రీ ఫిఫ్టీకి, ఓన్లీ త్రీ ఫిఫ్టీకి. అదే నేను బయట అడిగితే సిక్స్ హండ్రెడ్ చెప్పిండు, మంచి క్వాలిటీలో మంచి ప్రోడక్ట్లో. సో ఈ బాటిల్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఎట్లా అంటే దీంట్లో గోరువెచ్చని నీళ్ళు పోస్తే minimum two three four hours వరకు చాలా వేడిగా ఉంటున్నాయి వాటర్ కూడా. ఎంతైతే మనం ఎంత హీట్లో అయితే పోస్తున్నామో అంత హీట్ అయితే ఉంటున్నాయి bottle four hours three hours వరకు. అండ్ వాటర్ అయినా పాలైనా చల్లని నీళ్ళైనా, సో ఇది మూడు రకాలుగా రెండు రకాలుగా పనిచేస్తుంది. కూల్ వాటర్ వస్తే కూల్గా ఉంటుంది, గోరువెచ్చని వాళ్ళు నీళ్ళు పోస్తే నీళ్ళు కూడా వేడిగానే ఉంటాయి, పాలు పోస్తే పాలు కూడా వేడిగానే ఉంటున్నాయి. సో ఇది త్రీ టైప్స్గా యూజ్ అవుతుంది. ఈ బాటిల్ అయితే ఇలా ఉంది. దీనికి ఒక క్యాప్ ఇచ్చిరనమాట, క్యాప్ గ్లాస్ టైప్ ఉంది క్యాప్. దీనికి ఒక నిప్పలు ఇచ్చారు, క్యాప్ వచ్చింది దీంతో పాటు ఒక నిప్పలు నిప్పలు. దీనికి హోల్ రాలి, మనమే హోల్ చేసుకోవాలి దీనికి. అండ్ బాటిల్, ఇది చాలా మందంగా ఉంది బాటిల్. ఇది ఇంత మందం, ఎంత ఇంత ఎంత మందంగా ఉంది బాటిల్. సో ఇగో మా పాపకి ఆల్రెడీ నేను తాగిపిస్తున్నాను అనమాట దీంట్లో వాటరు. చాలా అంటే చాలా బాగుంది. దీని లోపల కూడా రాసింది మేడ్ ఇన్ ఇండియా అని. ఇది ఇండియాలో రెడీ అయింది. స్టీల్ అయితే సూపర్ స్టీల్, చాలా అంటే చాలా బాగుంది స్టీల్. అండ్ మీరు యూజ్ చేస్తారని చెప్తున్నా. గ్లాస్ ఇచ్చారు. పిల్లలు కొంతమంది నిప్పలతో కూడా కొంచెం కష్టంగా తాగుతారు. సో అట్లాంటప్పుడు ఇలా గ్లాస్ అది దాంట్లో పోసి కూడా తాగిపియచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బాటిల్ని క్లీన్ చేయడానికి ఈ బ్రష్ మెత్తగా ఉంది, చాలా అంటే చాలా మెత్తగా ఉంది, మంచిగా అనిపిస్తుంది. ఈ నార్మల్గా మనం వాటర్ బాటిల్ ఏదైనా క్లీన్ చేసుకోవచ్చు, ఈ బాటిల్ క్లీన్ చేసుకోవడానికి ఇచ్చారనమాట. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ ప్రొటెక్ట్ చేయడానికి, ప్రొటెక్షన్ ఇవ్వడానికి ఇది. కొంతమంది చూస్తే దిష్టి తగులుతుంది, అమ్మో పిల్లలకి పాలు తాగిపిస్తున్నా నీళ్ళు తాగిపిస్తున్నా అట్లా ఇట్లా అంటారు కాబట్టి, సో ఇది ఇది దీన్ని ప్రొటెక్ట్ చేయడానికి అనమాట ఇట్లా దీన్ని, ఓకేనా. ఇది ఒకటి త్రీ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రూట్ నిప్పలు అనమాట. ఇది పిల్లలకి ఇప్పుడు చాలా బాగా వైరల్ అవుతుంది ఇది ఫ్రూట్ నిప్పలు. అండ్ ఈ బాటిల్ కూడా. సో క్యాప్ ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. దీన్ని ఇలా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి ఈ మధ్యలో ఫ్రూట్స్ పెట్టాలన్నమాట. కనిపిస్తుందా? ఇలా ఫ్రూట్స్ పెట్టాలి. ఫ్రూట్స్ పెట్టి క్యాప్ని క్లోజ్ చేస్తే పిల్లలకి ఇచ్చేస్తే బాగా, అంటే దాంట్లో జ్యూస్ వస్తుంది, పల్ప్ అనేది లోపలనే ఉంటుంది. మా పాప అయితే ఇప్పుడు యాపిల్, ఇంకా బనానా, ఇంకా రకరకాల ఫ్రూట్స్ అయితే వేసిస్తున్నా, తింటుంది, మంచిగా అనిపిస్తుంది. ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ బాటిల్, ఈ బ్రష్, ఆ పౌచ్ ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సో మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పి నేను చెప్తున్నా. అండ్ ఇది నాకు వచ్చేసి త్రీ ఫిఫ్టీ పడింది మీషోలో, చాలా బాగా ఉంది. అండ్ ఈ బయట ఎక్కడ కొనకండి, మీషోలో పర్చేస్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి ప్రొడక్ట్స్. నా బేబీకి నేను యూజ్ చేస్తాను. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు విన్ చలికాలం కదా, ఈ చలికాలంలో పిల్లలు చాలా వెచ్చగా ఉండాలి. సో వీటి కోసం అని చెప్పి నేను ఇంకో చిన్న ప్రోడక్ట్ తీసుకొచ్చా. అదేంటంటే ఈ సాక్స్లు అనమాట. సాక్స్లు ఇది నాకు one fifty to one sixty పడింది. సిక్స్ పేర్స్ వచ్చాయన్నమాట. సిక్స్, ఒకటి, రెండు, మూడు అండ్ నాలుగు, ఇంకొకటి ఐదు. ఇంకొక పేరు మా మమ్మీ వాళ్ళ దగ్గర ఉందన్నమాట. సిక్స్ పేర్స్ వచ్చాయి. ఇది వన్ ఇయర్ వరకు వస్తాయి అన్నమాట పిల్లలకి. చాలా మంచిగా ఉన్నాయి. వేసుకుంటే కూడా చాలా మంచిగా అనిపిస్తుంది పిల్లలు. మా బేబీకి ఇదే వేస్తున్నా అనమాట. ఆల్రెడీ నేను యూజ్ చేస్తున్నా, సో మీకు యూజ్ అవుతుందని చెప్తున్నా. చాలా బాగున్నాయి. సిక్స్ పేర్స్ వచ్చినాయి అనమాట. చూడండి, వన్ సిక్స్టీ ఇలా one fifty to one sixty పడింది అంతే. మంచిగా ఉన్నాయి. బయట అయితే చాలా రేటు ఉంటాయి, మీషోలో అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఇది కూడా నేను మీషోలో తీసుకున్నా. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కొనుక్కోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కుల్లలు పిల్లలకి. ఇప్పుడు నార్మల్గా మనం కుచ్చులే పెడతాం కదా పిల్లలకి, చాలా ఇరిటేషన్ వస్తుంది, వాళ్ళు అస్సలు పెట్టుకోరు. అండ్ ఈ ఇంకా ఈ వేడి వేడి కుల్లలు కూడా ఉంటాయి కదా ఇట్లా ఉలన్తో రెడీ చేసినవి, అవి కూడా పెట్టుకోరు. చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు పిల్లలు అయితే ఫస్ట్. సో వాటికో అవి వాడకుండా ఇబ్బంది అవుతుందని నేను నా బేబీకి అయితే ఇగో ఇవి యూజ్ చేసా. ఇవి నాకు one thirty five one fifty పడింది, సేమ్ సేమ్ ప్రైస్ అండ్ మీషోనే. సో ఇది చూడండి ఎంత బాగున్నాయో, సాఫ్ట్గా ఉన్నాయి క్లాత్ అయితే, ఇంత సాఫ్ట్ ఇంత సాఫ్ట్ సాఫ్ట్ అనిపిస్తుంది. అండ్ బేబీకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది చూడండి, వన్ ఇయర్ బేబీ వరకు కూడా వస్తుంది. వన్ ఇయర్ బేబీస్కి కింద ఇవి ఇవి సాగుతాయి, ఓకేనా? ఇవి సాగుతాయి, ఎంతైనా కట్టొచ్చు. సో వన్ ఇయర్ బేబీ వాళ్ళకైనా వస్తాయి. నాకు వన్ ఫిఫ్టీలో త్రీ వచ్చినాయి అనమాట. త్రీ చాలా బాగున్నాయి. త్రీ టైప్స్ ఆఫ్ కలర్ వచ్చింది. వన్ టూ త్రీ త్రీ ఇదొకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్లౌజులు అనమాట. గ్లౌజులు ఇది నాకు one thirty five rupees, nearly one fifty లోపే ఇది కూడా. సో ఇది ఫోర్ పేర్స్ వచ్చినాయి అనమాట. One orange colour, Two pink colour, three blue colour and four వచ్చేసి green colour. One year babies వాళ్ళకి వస్తాయి ఖచ్చితంగా, zero to one year. And వచ్చేసి నాకు మీషోలో ఒక ఆఫర్ ఇచ్చిండు, ఏంటంటే ఒక్కటి ఎక్కువ ఇచ్చిండు అనమాట. ఈ ఆరెంజ్ కలర్లో ఒక్క పీస్ ఎక్కువ ఇచ్చిండు ఆఫర్. ఈ ఫోర్ వచ్చినాయి అనమాట. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉన్నాయి. చూడండి, క్లాత్ చూస్తుంటే మీకే అర్థమైపోతుంది. సో ఇదొకటి, ఈ కుల్లలు అనేటివి అండ్ ఈ సాక్స్లు. సో ఈ చలికాలంలో చాలా మెయిన్లీ ఇవైతే పిల్లలకి ఇవి మీకు యూజ్ అవుతాయి అని చెప్తున్నా. కావాలంటే మీకు నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, పర్చేజ్ చేసుకోవచ్చు. తా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీవి కావాలి అంటే the best Meesho. ఈ మధ్య చాలా వైరల్ అవుతుంది మీషో. ఎక్కడ దొరకని వస్తువులు, ప్రొడక్ట్స్, శారీస్, నగలు అవి ఇవన్నీ ప్రతిదీ మీషోలోనే దొరుకుతుంది మనకు. సో నేను ఇదైతే నియర్లీ ఇప్పుడు ఎయిట్ నైన్ మంత్స్ నుంచి వాడుతున్నాను ఇవి. సో ఇవి అవి వాడిని పాతబడిపోయినాయి అని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ కొత్తగా మళ్ళీ బుక్ చేశాను అనమాట. సో అందుకే నేను మీకు రివ్యూ ఇస్తున్నాను. చాలా బాగున్నాయి. సో మీరు పర్చేస్ చేసుకోండి, తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ వస్తాయని నా ఉద్దేశం. సో మీరు కూడా అట్లాంటి బెనిఫిట్స్ కావాలని కోరుకుంటున్నాను, మీరు కూడా కొనుక్కోవాలని. సో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను మీకు ఈ వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు నా వీడియోస్ నచ్చితే ఇంకొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను, మంచి మంచి ప్రోడక్ట్స్ మీకు రివ్యూ ఇస్తాను. ఓకేనా? Thank you, bye bye.